అందరూ కలిసిమెలిసి దర్గా ఉర్సు గంధోత్సవం కార్యక్రమం విజయవంతం చేయాలని ఉర్సు కమిటీ పిలుపునిచ్చింది. హజరత్ ఖవాజా సయ్యద్ షా జుమ్లేసా పీర్ చిస్తీ ఎల్ ఖాదర్ వల్లి అల్లావారి ఉర్సు వార్షిక గంధోత్సవం హిందూ ముస్లింలు అందరూ కలిసి విజయవంతం చేయాలని ఆదివారం శ్రీకాళహస్తి పట్టణం పానగల్లోని దర్గా ప్రాంగణంలో దర్గా వాసులు మరియు ఉర్సు కమిటీ సభ్యులు మీడియా సమావేశంలో విజ్ఞప్తి చేశారు. దర్గా పెద్దలు జహంగీర్ బాషా మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఉర్సు గంధోత్సవాలు జరగలేదు. ఇప్పుడు శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో దర్గా వారసులుగా మేమందరం కలిసిమెలిసి ఉర్సు గంధోత్సవం జరపాలని నిర్ణయించాం. కావున రాబో దర్గా ఉర్సు గంధోత్సవం విజయవంతం చేయాలని తెలిపారు. దర్గా పెద్దలు బాబా ఫరీద్ మాట్లాడుతూ రాబోయే ఈ నెల 26వ తేదీ నుంచి 29వ తేదీ వరకు జరుగు ఉర్సు వార్షిక గంధోత్సవంకు అతిరథ మహారాజులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. దీనిలో పట్టణ ప్రజలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఉర్సు కమిటీ అధ్యక్షుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ రాబో దర్గా ఉర్సు హిందూ ముస్లింల కలయికతో విజయవంతం చేయాలని, అలాగే ఈ కార్యక్రమంకు మన శాసనసభ్యులు మరియు డిఎస్పీ వన్ టౌన్ సిఐ సహకారంతో విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్గా పెద్దలు జహంగీర్ బాషా, దర్గా సయ్యద్ అహ్మద్, బాబా ఫరీద్, జమరుద్దీన్ బాషా, కాదర్వల్లి, షకీర్ అలీ, షఫీ, శ్రీనివాసరెడ్డి, నాగేశ్వరరావు, రాజేశ్వరరావు, గరికపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ ముస్లింలకు ఐక్యతను కలిపేందుకు అపార కృషి చేసి ఆయన మమ్మల్ని దగ్గర తీసి ఆయన ఏం చెప్పారంటే, అయ్యా ఇన్ని సంవత్సరాలు జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది, నేను దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పారు. అలాంటప్పుడు ఆయన దూతగా ఆయన దగ్గర స్టేట్ లీడర్ అయినటువంటి షాకిర్ అలీ గారిని పంపించారు. ఆయన డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్పి ఒక ఆజ్ఞ మేరకు, ఆయన ఒక సహకారం మేరకు మేము కలిసాము. ఆయన సయ్యద్ షా జుమ్లీ షా చిష్తుల్ ఖాద్రి యొక్క ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి.
ఎవరైతే బుజుర్గానే దీన్ మా పీరు ముర్షిద్ గారు ఉన్నారో వాళ్ళ యొక్క ఆజ్ఞ మేరకు ఈ నెల 26 నుంచి 29 జరుగు కార్యక్రమం ఉరుసు గంధ మహోత్సవానికి ఆజ్ఞ ఇచ్చినారు. కాబట్టి మనము ఇక్కడ జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల గంధోత్సవం ఆగడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉండే శాసనసభ్యులు ఒక ద్వారా చొరవతో ఇక్కడ ఈ సమస్యని పూర్తిగా పరిష్కారం చేసి మన షాకిర్ అలీ ద్వారా, మన డిఎస్పీ గారి ద్వారా, సిఐ గారి ద్వారా అన్ని సమస్యలు పరిష్కారం చేసి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తూ మన చేసిన మధ్యలో కృష్ణ మన సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో ఉరుసు మరియు గంధోత్సవము ఉత్సవాలు చేయదలిచినాము. ఈ ఒక్క ఉత్సవాన్ని మన ఉరుసు కమిటీ సభ్యులు మరియు కీర్తిశేషులైనటువంటి సర్వుద్దీన్ సాహిబ్ కుమారులు 7 మంది కలిసి అందరు కలిసి చేయదలిచినాం. ఈ గంధోత్సవానికి, ఉరుసుత్సవానికి మాకు హిందూ ముస్లింలు అందరూ వచ్చి స్వామి యొక్క కృపా కటాక్షములు పొందగలరని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి ఇది జరగకుండా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ప్రియతమ నాయకుడు మన బొజ్జల సుధీర్ రెడ్డి గారి ఆజ్ఞ మేరకు వారి యొక్క ధైర్యం మాకు అంతా చెప్పి అందరు కలిసికట్టుగా చేసుకోవాలని, ఐక్యంగా ఉండి చేయాలని గట్టిగా నిర్ణయం చెప్పిన దానివల్ల అందరం కలిసికట్టుగా ఈసారి చేస్తున్నాము.